Leo devotional ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ లాలిత్య. ఈరోజు మనతో పాటు మిస్సెస్ శ్రవంతి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి నంబర్ సెవెన్ ఉన్న వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూ వాళ్ళకి ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది, ఇంకా వాళ్ళ ప్రొఫెషనల్ కెరియర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే లాలిత్య.
అమ్మ చెప్పండి, ఈ numerology లో నంబర్ సెవెన్ బర్త్ నెంబర్గా ఉన్న వాళ్ళు ఎలా ఉంటుంది వాళ్ళ కెరియర్, వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి?
నెంబర్ సెవెన్ అనేసరికి I always connect, ఎందుకంటే ఏమున్నా కానీ వాళ్ళకి భగవంతుడి దయ అపారంగా ఉంటుంది. అంటే ఒక నెంబర్ అనేది చాలా పర్ఫెక్ట్ నెంబర్ అని నా ఉద్దేశం. ఇప్పుడు వారాల్లో చూసుకుంటే ఏడు ఉంటాయి.
ఏడు.
ఏడు కొండల స్వామి, ఆయనకి కొండలు ఏడు కొండలు, అవునా? అంటే సప్తగిరి అని అంటారు కదా, అవునా?
అవును,
అలా కాంటినెంట్స్ చూసుకుంటే సెవెన్. అట్లా ఒక పర్టికులర్గా ఒక ఆ నెంబర్కి ఒక విలువ ఉందన్నమాట. మనం ఆపాది అలా ఆపాదించబడింది. ఓకే, ఈవెన్ మన చక్రాలు చూసుకుంటే ఏడు చక్రాలు, అవునా?
కరెక్ట్.
అట్లా అంటే ఏంటి, డివైనిటీ ఉంది నెంబర్కి, భగవంతుడికి కొంచెం దగ్గరగా ఉండే నెంబర్ అనమాట నెంబర్ సెవెన్. అయితే వీళ్ళు పెద్దగా పూజలు అవి ఏం చేయరు, గంటల తరబడి కూర్చొని పూజ చేసేద్దాం మనం, లేకపోతే అక్కడే అనుష్ఠానం అని అట్లా ఏమి ఉండదన్నమాట. చేతులు జోడించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటారు, ఆ పని అయిపోతుంది వాళ్ళకి. అది చాలా అది ఇంపార్టెంట్. మెడిటేషన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు, యోగా టీచర్స్ ఉంటారు.
ఓకే,
మీరు చూసుకుంటే యాక్టర్ అనుష్క శెట్టి యోగా టీచర్, she November seventh.
అవును అవును.
అయితే వీళ్ళకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేటప్పటికి కెరీర్లో సెటిల్మెంట్ ఉంటుంది, చాలా మందికి ఉంటుంది అనమాట. తొందరగా సెటిల్ అయిపోతారు. కొంతమంది అయితే ఎయిటీన్ ఇయర్స్కి అట్లా సెటిల్మెంట్ కూడా మనం చూడొచ్చు అనమాట. అంటే వాళ్ళు డిసైడ్ అవుతారు సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడే ఈ పని చేయాలి ఈ పని చేయాలి అనేది ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో వాళ్ళ కెరీర్ని బిల్డప్ చేసుకుంటారు.
ఓకే,
ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వచ్చే వరకల్లా వాళ్ళ కెరీర్ ఒక మలుపు తిరుగుతుంది అనమాట. అమ్మాయి చూడండి ఎట్లా acting వైపు తిప్పింది, అసలు పెద్ద పెద్ద మూవీస్ ఎవరు చేయలేని మూవీస్ చేసింది అమ్మాయి.
అవును, yoga teacher to acting, right.
సో అట్లా అనమాట. సో డివినిటీ ఉంటుంది. అయితే వీళ్ళకి ఏంటంటే ఒక్కటే ఏంటంటే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకొని ఒక ఫోకస్ ఉంటే సరిపోతుంది అనమాట. ఫోకస్ ఉండాలి కంపల్సరీగా. ఈ సిక్స్ ఈ టూ థౌజండ్ ట్వంటీ టూ బాగుంటుంది వాళ్ళకి, ఎందుకంటే సిక్స్ కూడా ఎక్కువగా ఆయన శుక్ర శుక్రుడు కూడా భగవంతుడి మీద భక్తిని అవి అందిస్తాడు కాబట్టి ఈ వీళ్ళకి సెవెన్ నెంబర్ వాళ్ళకి ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. ఒకటి ఏంటంటే అనవసరమైన వివాదాల్లోకి వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే కొంచెం అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడరు కానీ వాళ్ళలో వాళ్ళే ఇంట్రోవర్ట్గా ఉంటారనమాట.
ఓకే, పైకి చెప్పుకోకుండా కుమిలిపోతూ.
తొందరగా వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళ గురించి ఎక్కువగా స్నేహితులకు కూడా ఏదో ఒక విషయం వాళ్ళ తెలియంది ఉంటుందన్నమాట.
ఓకే,
అంత గోప్యత పాటిస్తారు.
పాటిస్తూ ఉంటారు. ఓకే,
మంచిదే, గోప్యత పాటించడం అనేది చాలా మంచిది ఈ రోజుల్లో.
అవును, ఈ రోజుల్లో ఉండాలి మా.
అయితే కాకపోతే ఏంటంటే మరీ అసలు మీ అనుకున్న వాళ్ళకు కూడా చెప్పకపోతే మీరు ఏమనుకుంటున్నారు, అది కరెక్టా రాంగ్ అనేది చెప్పడం కష్టం కదా. సో మీ ఎవరన్నా ఒకళ్ళని, పేరెంట్స్ను, సిస్టర్స్ను, ఒక ఫ్రెండ్ను, నమ్మదగిన ఫ్రెండ్ను తీసుకొని మీ అభిప్రాయాన్ని ఏమన్నా వెళ్ళబుచ్చితే దానికి తోడు మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనే దాని మీద ఉంటుంది. మీరు ఎక్కువగా చూస్తే రీసెర్చ్ చేసే వాళ్ళందరూ కూడా నెంబర్ సెవెన్ అనేది వాళ్ళ లైఫ్లో ఉంటుందన్నమాట.
ఓకే
మా మామగారు సైంటిస్ట్, ఆయన సిరీలో జాబ్ చేశారు, పిల్లాని సిరీలో సైంటిస్ట్.
ఓకే
ఆయనను కూడా నేను అనలైజ్ చేశాను. ఎయిట్ సెవెన్ కాంబినేషన్ ఆయనది.
ఓకే
స్పిరిచువల్గా కూడా చాలా ఉంది, ప్లస్ ఆయన రీసెర్చ్ సైంటిస్ట్ కూడా అనమాట.
scientist
రిటైర్ అయ్యారు ఆయన సైంటిస్ట్గా. సో వాళ్ళకి రీసెర్చ్ మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఏం లేదు, ఒక ఫోకస్ అనేది ఉంటే వీళ్ళ లైఫ్లో తొందరగా పైకి రావడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
సో మీరు దాని మీద దృష్టి పెట్టమని చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా కలర్స్ కూడా లైట్ కలర్స్ వాడాలి.
ఓకే,
ఎందుకంటే ఆల్రెడీ మీరు సోబల్గా సాఫ్ట్గా ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం సాఫ్ట్నెస్ పెరిగి మైండ్కి కూల్గా పీస్ఫుల్గా ఉంటుంది.
పీ అవును, ప్రశాంతతగా వస్తుంది. రైట్,
కొంచెం అంటే ఆద్రగా గాబరా గాబరాగా ఉండడం అనేది వీళ్ళకి నచ్చదు. ఏదైనా కూడా కామ్గా సెటిల్డ్గా ఉండడమే ఇష్టం కాబట్టి లైట్ కలర్స్ ఏవైనా కూడా వీళ్ళకి సూట్ అవుతాయి.
సెటిల్డ్గా.
బ్లాక్ I don't, ఏ నెంబర్కైనా నేను బ్లాక్ వద్దనే చెప్తాను, వీళ్ళకి కూడా వద్దనే చెప్తున్నాను. కొంచెం ఇంకోటి ఏంటంటే ఎక్కువగా వీళ్ళు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అనమాట, వెంకటేశ్వర స్వామిని పూజిస్తే. సో ఈ సంవత్సరం మొత్తం ఎవ్రీ సాటర్డేస్ స్వామికి పిండి దీపం పెట్టో, లేకపోతే గుడికి వెళ్ళి దండం పెట్టుకునో, లేకపోతే స్వామికి ఎవ్రీ శనివారం వెళ్ళి అంత కర్పూరం, ముద్ద కర్పూరం
ఓకే,
ముద్ద కర్పూరము స్వామికి ఇచ్చి దాంతో హారతి ఇవ్వమని చెప్పడము, అట్లాంటివి చేస్తే బాగా కలిసి వస్తుంది అనమాట. ఇది మనం నెంబర్ సెవెన్ గురించి చెప్పుకోవాల్సిందే.
చూసారు కదండి నంబర్ సెవెన్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అండ్ ఏ దేవుడిని బాగా పూజించాలి సంవత్సరం అంతా వాళ్ళకి అనుకూలంగా ఉండాలంటే, ఇంకా కెరియర్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ తెలుసుకున్నాం కదా. మరో నంబర్తో మళ్ళీ కలుసుకుందాం.